తరువాత రోజు ఉదయం ఏడు గంటలు అవుతుంది. శ్రద్ధ తన రూంలో నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. దాని సౌండ్కి శ్రద్ధ నిద్ర పాడవుతుంది. దానివల్ల శ్రద్ధకి కోపం వస్తుంది. తను కళ్ళు తెరిచి తన ఫోన్ తీసుకుని లేచి కూర్చుంటుంది. ఆ ఫోన్ ఎవరిదో కాదు, తన ఫ్రెండ్ శ్రేయాది. శ్రద్ధ శ్రేయ ఫోన్ చేయడం చూసి మనసులో తిట్టుకుంటుంది, ఇంత ఉదయాన్నే ఫోన్ చేసినందుకు. శ్రద్ధ తన మనసులో శ్రేయాని తిట్టుకుంటూ ఫోన్ తీసి అంటుంది, అరే యార్ శ్రేయ, ఎందుకు ఇంత ఉదయాన్నే ఫోన్ చేసి నా నిద్ర పాడు చేసావ్? ఏం పనో చెప్పు, ఎందుకు కాల్ చేసావని అంటుంది. శ్రేయ చాలా సంతోషంగా ఉంటుంది. తను శ్రద్ధతో అంటుంది, అరే యార్ శ్రద్ధ, నీకు ఎప్పుడూ నిద్ర పిచ్చే, అప్పుడప్పుడు ఏదైనా పని కూడా చేస్తూ ఉండు. నేను నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేశాను. గుడ్ న్యూస్ అనే మాట వినగానే శ్రద్ధ పూర్తిగా తన నిద్రలో నుండి బయటకి వస్తుంది. తను చాలా ఉత్సాహంగా శ్రేయాతో అంటుంది, ఏంటి ఆ గుడ్ న్యూస్ చెప్పు అని అంటుంది. శ్రేయ అంటుంది, నీకు నిద్ర వస్తుంది కదా, నువ్వు ముందు వెళ్ళి పనుకో, నేను నా గుడ్ న్యూస్ ఇంకా ఎవరికైనా చెప్తానులే అని, ఎందుకంటే నీకు ఇప్పుడు నిద్ర ముఖ్యం కదా అని అంటుంది. శ్రద్ధ చాలా కోపంగా అంటుంది, నువ్వు ఇప్పుడు చెప్తున్నావా లేదా నేను ఫోన్ కట్ చేస్తాను అని అంటుంది. శ్రేయ అంటుంది, అరే యార్ కోపం ఎందుకు, నేను చెప్తానులే, ముందు నువ్వు నీ కళ్ళు సరిగ్గా తీర్చుకో, లేదంటే నా గుడ్ న్యూస్ నీ చెవుల వరకు సరిగ్గా వెళ్ళదు. శ్రద్ధ అంటుంది, సరే నువ్వు ముందు చెప్పు ఏం గుడ్ న్యూసో అని అంటుంది. శ్రేయ అంటుంది, సరే నీ ప్రాబ్లం సాల్వ్ అయింది అని అంటుంది. శ్రద్ధ అంటుంది, ప్రాబ్లం సాల్వ్ అయిందా అంటే ఏంటి అని అంటుంది. శ్రేయ అంటుంది, అరే జాన్ అంటే నీకు జాబ్ దొరికింది, దేనికోసం అయితే నువ్వు ఇంత టెన్షన్ పడుతున్నావో. శ్రద్ధ ఆ మాట వినగానే చాలా సంతోషపడుతుంది. తను ఆకాశంలో ఎగురుతున్నట్లు తనకి అనిపిస్తుంది. శ్రద్ధ అంటుంది, జాబ్ దొరికిందా కాని ఎలా అని అంటుంది. శ్రేయ అంటుంది, అరే నేను నీకు ఫోన్లో కరెక్ట్గా చెప్పలేను, నువ్వు మన పాత ప్లేస్కి రా, మనం అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అని ఇద్దరు ఫోన్ కట్ చేస్తారు. శ్రద్ధ బెడ్ మీద నుండి లేచి వాష్ రూమ్కి వెళ్ళి రెడీ అవుతుంది.
శ్రేయ కూడా శ్రద్ధని కలవడానికి బయలుదేరుతుంది. ఇంకా విరాట్ సింఘానియా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు, తను ఈరోజు ఏ డ్రెస్ వేసుకోవాలా అని. ఎందుకంటే విరాట్ ఒకసారి ఏదైనా డ్రెస్ వేసుకుంటే రెండోసారి దాన్ని వేసుకోవడం ఇష్టం ఉండదు. అందుకే తను ఆలోచిస్తూ ఉంటాడు తను ఏ డ్రెస్ వేసుకోవాలి అని. తను ఒక బ్లూ కోట్ అండ్ పాంట్ తీసి ట్రై చేసి చూస్తాడు. తర్వాత దాన్ని వేసుకొని హెయిర్ ని జెల్తో సెట్ చేసుకొని పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకొని తన ల్యాప్టాప్ తీసుకొని హాల్లోకి వస్తాడు. విరాట్ అందరికీ గుడ్ మార్నింగ్ విష్ చేసి బ్రేక్ ఫాస్ట్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. తర్వాత తను తన బ్రేక్ ఫాస్ట్ చేస్తాడు. విరాట్ అటు ఇటు చూస్తాడు, కానీ తనకి అక్షత్ ఎక్కడా కనిపించకపోయేసరికి తను తన తల్లి వైపు చూసి అంటాడు, మోమ్, మీ ప్రియమైన కొడుకు ఎక్కడా? తను కనిపించట్లేదు, తను ఇంతవరకు నిద్ర లేవలేదా అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, అరే నాన్న విరాట్, నువ్వు ప్రశాంతంగా బ్రేక్ ఫాస్ట్ చేయి, నేను తనని పిలిచాను, తను లేచి ఉంటాడు, రెడీ అవుతూ ఉంటాడు, వచ్చేస్తాడులే, నువ్వు టెన్షన్ పడకు, నేను మళ్ళీ వెళ్ళి తనని చూసేస్తాను అని అంటుంది. విరాట్ అంటాడు, పర్లేదు మోమ్, మీరు వదిలేయండి. విరాట్కి బాగా తెలుసు అక్షత్ ఇంకా నిద్రపోతున్నాడు అని తన తల్లి తనని కాపాడటానికి అబద్ధం చెప్తుంది అని విరాట్ తన బ్రేక్ ఫాస్ట్ చేస్తాడు. తర్వాత లేచి తను పైకి వెళ్ళబోతూ ఉంటాడు. కానీ విరాట్ తల్లి తనని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఆవిడకి తెలుసు విరాట్ అక్షత్ రూంలోకి వెళతాడు అని. తను అక్షత్ ఇప్పటి వరకు పనుకోవడం చూసి గొడవ చేస్తాడు అని. కానీ విరాట్ పైకి వెళతాడు. తను తన రూంలోకి బదులు అక్షత్ రూంలోకి వెళతాడు. విరాట్ అక్షత్ మీద నుండి బ్లాంకెట్ తీసి ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని తన మీద పోస్తాడు. విరాట్ అంటాడు, మిస్టర్ అక్షత్ సింఘానియా, ఇప్పుడు మీ నిద్ర పూర్తి అయితే మీరు ఆఫీసుకి వస్తారా? ఇప్పుడు టైం ఎనిమిది గంటలు అవుతుంది, మీకు గుర్తు చేస్తున్నాను, నేను మీ కోసమే వెయిట్ చేస్తున్నాను. అక్షత్ తన గాజనీద్ రలో నుంచి బయటకి వచ్చి అరుస్తూ అంటాడు, ఏంటి అన్నయ్య ఇది, మీరు నన్ను కనీసం ఇంట్లో అయినా ప్రశాంతంగా బతకనివ్వండి, ఇంట్లో అయినా నన్ను నిద్రపోనివ్వండి, ఆఫీసుకి వెళ్ళిన తర్వాత ఎలాగో మీరు నన్ను ప్రశాంతంగా బతకనివ్వరు. విరాట్.
అక్షత్ వైపు చూసి చిన్న స్మైల్ చేస్తూ అంటాడు, విరాట్ సింఘానియాకి ఏ విషయంలో కూడా లేట్ చేయడం ఇష్టం ఉండదు, కాబట్టి నువ్వు త్వరగా ఆఫీసుకి రావడానికి ట్రై చేయి. నువ్వు పదిహేను నిమిషాల్లో ఆఫీసుకి రావాలి, నేను ఆఫీసు బయటే నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటూ అక్కడి నుండి వెళతాడు. వెనక నుంచి అక్షత్ అంటాడు, కానీ అన్నయ్య పదిహేను నిమిషాల్లో ఎలా? నేనేమీ మీ సర్వెంట్ కాదు మీరు చెప్పింది చేయడానికి. విరాట్ ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అక్షత్ కోపంగా లేచి అంటాడు, ఈ అన్నయ్య విషయంలో ఏదోకటి చేయాలి, లేకపోతే ఈయన నా మొత్తం లైఫ్ ఖరాబ్ చేస్తాడు, నన్ను నా స్మార్ట్నెస్ నుండి దూరం చేస్తూ వెళుతున్నాడు అని అంటూ వాష్ రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. విరాట్ తన మెర్సిడీస్లో ఆఫీసుకి బయలుదేరుతాడు. అక్షత్ తనకి ఇష్టం లేకపోయినా త్వరగా రెడీ అయ్యి కింద హాల్లోకి వచ్చి తన తల్లితో అంటాడు, మౌం, చూసారా మీ ప్రియమైన కొడుకు నన్ను ఎలా చంపుకు తింటున్నాడో. పదిహేను నిమిషాల్లో నేను ఆఫీసులో ఉండాలి అంట, ఇలా ఎవరు చేస్తారు? ఎటువైపు నుండి చూస్తే మీకు తను నా అన్నయ్యలా కనిపిస్తున్నాడు అని అంటాడు. అప్పుడు అక్షత్ నానమ్మ అక్షత్ తల మీద చేయి పెట్టి అంటుంది, అక్షత్, విరాట్ నీకు పెద్ద అన్నయ్య, తను ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తాడు, నువ్వు ఎప్పుడూ తన అడుగు జాడల్లోనే నడవాలి అని అంటుంది. ఆవిడ మాటలు విని అక్షత్ ఆఫీసుకి బయలుదేరతాడు. అక్షత్ తల్లి తనని ఆపి తనతో అంటుంది, అక్షత్ బ్రేక్ ఫాస్ట్ చేసి వెళ్ళు అని. అక్షత్ కోపంగా అంటాడు, లేదు మోమ్, టైం అవుతుంది, అన్నయ్య నాకు చెప్పి వెళ్ళాడు, పదిహేను నిమిషాల్లో నేను ఆఫీసుకి వెళ్ళాలి అని, తను అప్పటి వరకు ఆఫీసు బయటే నిలబడి ఉంటారు అని నా ముఖం చూసే ఆఫీసులోకి వెళతాడు అంటా అని అక్షత్ ఆఫీసుకి బయలు దేరుతాడు. ఇంకా శ్రద్ధ కూడా ఒక రెడ్ కలర్ సూట్లో చాలా అందంగా ఉంటుంది. శ్రద్ధ ఒక ఆటో తీసుకుని శ్రేయాని కలవడానికి బయలుదేరుతుంది. విరాట్ తన కార్లో బ్లూటూత్ పెట్టుకుని తనకి ఇష్టమైన సాంగ్స్ వింటూ ఉంటాడు. తను తన చుట్టూ పక్కల జరిగేవి ఏవి పట్టించుకోడు. అప్పుడే తన కారు ఒక్కసారిగా ఆగుతుంది. విరాట్ తన డ్రైవర్తో అంటాడు, ఏమైంది రోహన్, నువ్వు కార్ ఎందుకు ఆపావు అని. అప్పుడు డ్రైవర్ అంటాడు, సార్ ఎదురుగా ఎవరో అమ్మాయి కార్కి అడ్డుగా వచ్చింది అని అంటాడు. విరాట్ తన కళ్ళజోడు తీసి ఎదురుగా చూస్తాడు. ఎదురుగా ఒక అమ్మాయి.
తన కార్కి అడ్డుపడింది. ఆ అమ్మాయి ముఖాన్ని తన పొడవైన జుట్టు కప్పేసింది. తన ముఖం మీద మరియు చేతి మీద చిన్న దెబ్బలు కూడా తగిలాయి. ఆ అమ్మాయి తన ముఖం మీద ఉన్న జుట్టు తీస్తూ కోపంగా లేచి నిలబడుతుంది. కోపంలో తన పెద్ద పెద్ద కళ్ళు ఇంకా పెద్దవిగా అయ్యాయి. ఆ అమ్మాయి అంటుంది, ఎదురుగా వస్తున్న మనుషులు నీకు కనిపించడం లేదా? ఏమనుకుంటున్నావు నిన్ను నువ్వు? నీ దగ్గర కారుంటే ఎవరి మీదకైనా ఎక్కిస్తావా? మీ డబ్బున్న వాళ్ళు అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆ అమ్మాయి ఎవరో కాదు శ్రద్ధ. తను రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటే విరాట్ కార్కి అడ్డుపడుతుంది. శ్రద్ధ అంటుంది, బయటకి రా అని అంటుంది. శ్రద్ధ మాటలు విని డ్రైవర్ గాబరా పడుతూ ఉంటాడు. విరాట్ దృష్టి శ్రద్ధ పైనే ఉంటుంది. తను తననే చూస్తూ ఉంటాడు. మొదటిసారి విరాట్ గుండెలో ఒక అమ్మాయి కోసం స్పెషల్గా అనిపించింది. విరాట్ తన ముఖం మీద కళ్లజోడు పెట్టుకుని తన కార్లో నుండి బయటకి వచ్చి శ్రద్ధ వైపు వెళతాడు. శ్రద్ధ చాలా కోపంగా ఉంటుంది. విరాట్ శ్రద్ధతో ఏదైనా అనే లోపే శ్రద్ధ విరాట్తో అంటుంది, హెలో మిస్టర్, ఈ ఆటిట్యూడ్ ఇంకా ఎవరి ముందు అయినా చూపించండి. ముందు మీరు మీ కళ్ల మీద నుండి ఆ కళ్లజోడు తీయండి. దాని వల్ల మీకు ఎదురుగా వచ్చే మనుషులు కనిపిస్తారు. మీకు ఇంత పెద్ద అమ్మాయి రోడ్డు మీద వెళుతూ ఉండటం కనిపించడం లేదా? మిమ్మల్ని మీరు ఏం అనుకుంటున్నారు? శ్రద్ధ విరాట్ని ఏదోకటి అంటూ ఉంటుంది. విరాట్ శ్రద్ధ ని ఒక్క మాట కూడా అనడు. తను శ్రద్ధ వైపు చూస్తూ ఉంటాడు. విరాట్కి కోపం కూడా వస్తుంది. ఎందుకంటే ఇంతవరకు ఎవరు అంత ధైర్యం చేసి విరాట్తో అలా మాట్లాడలేదు. శ్రద్ధ మొదటి అమ్మాయి విరాట్తో అలా మాట్లాడుతుంది. శ్రద్ధ విరాట్ని అంటుంది, ఓహ్ హెలో హ్యాండ్సమ్, ఏంటి అలా చూస్తున్నావు? నీ కళ్ళు కిందకి దించు. మీరు నన్ను ఇలా ఎలా చూస్తారు? మీరు నన్ను హాస్పిటల్కి తీసుకు వెళ్ళాలి, నాకు ట్రీట్మెంట్ ఇప్పించాలి, అప్పుడే మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని అంటుంది. విరాట్ శ్రద్ధ వైపు చూసి నవ్వుతూ ఒక్క మాటలో ఓకే అని వెళ్ళి తన కార్లో కూర్చుంటాడు. శ్రద్ధ అనుకుంటుంది, విరాట్ తన కార్లో తనని హాస్పిటల్కి తీసుకు వెళతాడు అని. శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, పిచ్చివాడిలా ఉన్నాడే, ఎంత పొగరో అనుకుంటూ తను కార్ దగ్గరకి వెళ్ళి డోర్ తెరవబోతుంది. కానీ కార్ డోర్ లాక్ అయి ఉంటుంది. శ్రద్ధ కార్ విండోని కొడుతూ అంటుంది, వింత మనిషిలా ఉన్నాడు, ఇప్పుడే నాతో ఓకే అని చెప్పి లోపలి నుండి కార్ డోర్ లాక్ చేసి ఉంచాడు. విరాట్ కార్ విండో కిందకి అని అంటాడు. విరాట్ అంటాడు, నీకోసం ఇప్పుడు ఒక ఆటో వస్తుంది, దానిలో కూర్చుని నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, అక్కడ నువ్వు నా పేరు చెప్పు, నీకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు అని తన డ్రైవర్తో అంటాడు. రోహన్, నువ్వు ఇక ఆటో బుక్ చేసి మేడంని హాస్పిటల్కి పంపించు అని కార్ ఆఫీసుకి పోనివ్వు అని తన ఫోన్ చూస్తూ ఉంటాడు. శ్రద్ధకి చాలా కోపం వస్తుంది. తను అంటుంది, నేను ఏ ఆటోలో వెళ్ళను, నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావ్, నువ్వు ఇప్పుడే కార్ దుగు, నేను నీతో మాట్లాడాలి, నేనే వెళతాను, ఆటోలో వెళ్ళాలి అంటే విరాట్ శ్రద్ధ వైపు చూసి అంటాడు, అలానే మీకు ఎలా ఇష్టం అయితే అలా చేయండి, నేను ఇంతకంటే ఎక్కువ ఏం చేయలేను అని డ్రైవర్ వైపు చూసి కార్ స్టార్ట్ చేయమని చెప్తాడు. అది చూసి శ్రద్ధకి ఇంకా కోపం వస్తుంది. శ్రద్ధ ముందే విరాట్ కార్ వెళ్ళిపోతుంది. శ్రద్ధ అంటుంది, ఈ పొగరుబోతు నాకు ఇంకోసారి కనిపించాలి, ఇతని కార్ అద్దాలతో పాటు ఇతని తల కూడా పగలకొడతాను అని కుంటుతూ రోడ్డు క్రాస్ చేస్తూ శ్రేయ తనని పిలిచిన చోటుకి వెళుతుంది. అక్కడ శ్రేయ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. శ్రేయ శ్రద్ధని చూసి గాబరా పడుతుంది. తను వెంటనే శ్రద్ధ దగ్గరకి వస్తుంది. శ్రేయ అంటుంది, శ్రద్ధ నువ్వు ఇలా ఎందుకు నడుస్తున్నావ్, నీకు ఈ దెబ్బలు ఎలా తగిలాయి అని అంటుంది. శ్రద్ధ అంటుంది, ఏం లేదు యార్, అది ఒక డబ్బున్న పొగరు బోతు వ్యక్తి కార్కి నేను అడ్డు వెళ్ళాను అని అంటుంది. తను చాలా పొగరు బోతు వ్యక్తి, నేను తనని హాస్పిటల్కి తీసుకు వెళ్ళమంటే తను ఆటో బుక్ చేసి వెళ్ళమన్నాడు. పొగరుబోతు ఈసారి అతను నాకు కనిపించాలి, అతన్ని నేను వదలను. శ్రేయ శ్రద్ధ కోపంగా ఉండటం చూసి, సరే నువ్వు ముందు కూర్చో, నీకు దెబ్బలు కూడా తగలాయి, నువ్వు టెన్షన్ పడకు. శ్రేయ శ్రద్ధ నీ కూర్చో పెట్టి తనకి మంచి నీళ్లు ఇస్తుంది. తరువాత ఇద్దరు మాట్లాడుకుంటారు. శ్రేయ అంటుంది, శ్రద్ధ పద, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లి నీ దెబ్బలకి పట్టీ వేయిస్తాను అని అంటుంది. శ్రద్ధ అంటుంది, ఏం పర్లేదు నేను వెళతానులే, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంది. తరువాత శ్రేయ కాఫీ ఆర్డర్ చేస్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.